హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈ ఎపిసోడ్లో కూడా మీకు మష్రూ సాటిన్లో డ్యామేజ్ శారీస్ అండి. కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి డార్క్ ఆరెంజ్ వస్తుంది కలర్ కూడా, బట్ డ్యామేజ్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ వస్తుంది. ఇది డ్యామేజ్ పార్ట్ ఈ శారీకి వచ్చేసి ఇక్కడ వచ్చింది. నియర్ బై పళ్ళు చూసుకోండి, ఇది ఏదైనా చేయించుకోవచ్చేమో చూసుకొని తీసుకోండి. బట్ డిజైన్ వైజ్ అయితే మాత్రం సూపర్ ఉంది. ఇదిగోండి, ఇదేమో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. రిమైనింగ్ శారీ అంతా కూడా ఎక్స్ట్రా ఆర్డినరీ ఉంటుంది, సూపర్ ఉంటుంది. డిజైన్ వైజ్ అయితే చాలా బాగుంది. ఓకే అంటే తీసేసుకోండి. జస్ట్ ఓన్లీ 1499లోనే వచ్చేస్తుంది ఈ శారీ మీకు. ఆ నెక్స్ట్ వన్ అండి, మరొకటి. కలర్స్ అనేది కొంచెం ఇంచుమించు బాగా డార్క్ షేడ్ కనిపిస్తుంది వీడియోలో, బట్ అంత డార్క్ అయితే కాదండి, మీడియం డార్క్ అయితే వస్తాయి. కొంచెం ఓవర్ డార్క్ లాగా కనిపిస్తున్నాయండి వీడియోలో వచ్చేసి, ఎందుకో తెలియదు. అండ్ ఇలా ఓకేనా కలరు అండ్ కాంబినేషన్ ఇలాగ డిజైన్స్ అయితే యాస్టీజు. అండ్ బోర్డర్ కాంబినేషన్ చూసుకోండి, మొత్తం వీవింగ్ కాన్సెప్ట్. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇవన్నీ ప్యూర్ మష్రూమ్స్ అండి ఫ్యాబ్రిక్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. బట్ దీనిలో కూడా మనకి మిస్టేక్ అనేది ఒక్కసారి చూపిస్తాను, ఎక్కడైనా ఉంటే కనుక చెప్తా, డెఫినెట్గా చెప్తాను మీకు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఓకేనా? సో ఈ విధంగా ఉంటుంది. దీనిలో అయితే నాకేం కనిపించలే, బట్ లేదని అనుకోవద్దు, లేకపోతే హ్యాపీనే. ఉన్నా కానీ అడ్జస్ట్ అవుతా అనుకున్న వాళ్ళు తీసుకోండి. ప్రైస్ చాలా రీజనబుల్కే ఇస్తున్నా. ఇవన్నీ కూడా జస్ట్ ఓన్లీ 1499 మాత్రమే. నెక్స్ట్ అండి, మంచి పింక్ కలర్ అండి, విత్ సిల్వర్ వస్తుంది. అండ్ డిజైన్ వచ్చేసి మనకి సిల్వర్ కాన్సెప్ట్. ఇవంతా కూడా శారీలో కూడా సిల్వర్ స్టైల్ అయితే ఇస్తున్నాడు. మంచి పింక్, డిఫరెంట్ పింక్ అనమాట ఇది. ఇలా పళ్ళు వస్తుంది. దీనిలో అయితే మనకి పళ్ళు కాన్సెప్ట్ ఇది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. దీనిలో కూడా మిస్టేక్ ఉందంటావా? దీనిలో ఉంటుందండి డెఫినెట్. ఇదిగోండి మిస్టేక్ ఇక్కడ ఉంది, ఇదండి మిస్టేక్ వచ్చేసి. ఓకేనా? పైన అది మిస్టేక్ అండి ఈ శారీలో కూడా వచ్చేసి. మీకు ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ ఈ ప్రైస్కే ఇచ్చేస్తా, నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ అండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇలా వస్తుంది కొంచెం, ఇదిగోండి మిస్టేక్ అయితే ఇక్కడ ఉంది ఈ శారీలో వచ్చేసి. ఇది పళ్ళు కాన్సెప్ట్ అనమాట, ఇది పళ్ళు వస్తుంది. అండ్ రిమైనింగ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఇలా వస్తుందండి. బోర్డర్ కాన్సెప్ట్ మంచి డార్క్ ఆరెంజ్, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది ఆరెంజ్ కలర్ అయితే. సో జస్ట్ ఓన్లీ 1499 ఇది. Next beautiful colour combination and green colour అండి, మంచి డార్క్ గ్రీను, కింద బోర్డర్లో ఇలా వస్తుంది. ఎస్పెషల్లీ ఈ డిజైన్ హైలైట్ ఉంది. అండ్ ఇది పళ్ళు వస్తుందండి. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇలాగ బర్డ్స్తో వచ్చినటువంటి పళ్ళు హైలైట్ అయింది. మంచి గ్రీన్, డార్క్ గ్రీన్ లేని వాళ్ళైతే హ్యాపీగా తీసేసుకోండి. బట్ సండే అయితే షాప్ ఉండదండి, సండే షాప్ అయితే ఎవరు రావద్దు. రేపు సండే అయితే షాప్ క్లోజు. ఓకేనా?
అండ్ ఇలా వస్తుంది శారీ. మిస్టేక్ అయితే ఏం లేనట్లుంది, ఉందా మిస్టేక్? మిస్టేక్ అయితే ఏం కనిపించలేదండి. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. అండ్ 1999 పడుతుంది ఈ శారీ కాస్ట్, 1999 అండి. నెక్స్ట్ ఇది కూడా మనకి మెరూన్లోనే ఆల్ ఓవర్ డిజైన్ కాన్సెప్ట్ ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఇవన్నీ ప్యూర్ మష్రూమ్స్. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇది. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా మనం ఒక్కసారి చూపిస్తాను. ఎక్కడైనా మిస్టేక్ ఉంటే నేనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, ప్రాబ్లం అయితే ఏం లేదు, ఓకేనా. సో ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే ఇచ్చేస్తున్నాడు. ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి కాస్ట్ అయితే 1999లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ అండి మ్యాంగో ఎల్లో వస్తుందండి. ఎల్లోలో కూడా మనకి మ్యాంగో ఎల్లో వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసి ఇది సూపర్ ఉందండి. శారీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధమైన పళ్ళు ఇస్తున్నాడు. సో ఎక్స్ట్రాడినరీ అండి. ఈ ఫ్యాబ్రిక్ వాడిన వాళ్ళు ఎవరైనా సరే నెక్స్ట్ వేరే ఫ్యాబ్రిక్ అసలు నచ్చదండి, నేను చెప్తున్నాను కదా. అంత సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్లో వస్తాయి శారీస్ అయితే మాత్రం సూపర్ ఉంటాయి. ఈ విధంగా ఉంటుంది శారీ అంతా కూడా. అండ్ ఇందులో మనకి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. అండ్ ఈ శారీ కాస్ట్ అయితే మీకు జస్ట్ ఓన్లీ 1899లో వచ్చేస్తుంది. ఇదండి ప్రైస్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ అండి ఇది కూడా మనకి బొట్టు కలర్ డార్క్ మెరూన్ షేడ్లో వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసి ఇలా పెద్ద బోర్డర్ ఇస్తున్నాడు. అండ్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుందండి ఇది. ఓకే, అండ్ పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వస్తుంది. ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ వస్తుంది. ఇందులో కూడా ఒకసారి మిస్టేక్ అయితే చెక్ చేస్తున్నాను. సో జనరల్గా మిస్టేక్స్ ఉండవండి మనకి, మిస్టేక్ ప్రోడక్టే కానీ 99%. సో 1% అంటే ఇంకా తప్పదు, మనం తెచ్చిన ప్రోడక్ట్ అదే కాబట్టి సో బేర్ చేయక తప్పదనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1599లో వచ్చేస్తుంది. ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చి. సో ఇది కూడా మంచి ఆరెంజ్ కలర్ అయితే వస్తుందండి. శారీ వచ్చేసి డార్క్ ఆరెంజ్ షేడ్ అయితే ఇస్తున్నాడు. ఇలా ఉంటుంది మనకి. పళ్ళు వచ్చేసి ఇదండి, పళ్ళు కాన్సెప్ట్ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయినేనండి. దీనిలో కూడా బ్లౌజ్ ప్లెయిన్, 2 బార్డర్స్ ఇచ్చాడు దీనికి హ్యాండ్స్కి. బట్ దీనిలో మనకి మిస్టేక్ అనేది ఉంది, చూపిస్తాను ఉండండి ఒక్క నిమిషం. సో ఇదిగోండి మిస్టేక్ అయితే ఇక్కడ ఉంది. ఇది మిస్టేక్ అయితే వస్తుంది ఈ శారీలో వచ్చేసి, చూసుకొని తీసుకోండి. బట్ డిజైన్ వైజ్ కలర్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది. అండ్ ఇది కూడా మనకి ఈ ప్రైస్కే ఇచ్చేద్దాం, నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ సారీ, డిజైన్ అయితే అల్టిమేట్ ఉంది. మంచి మెరూను, డార్క్ మెరూన్ కూడా కాదు, వైన్ అండ్ మెరూన్ రెండు మిక్సప్ అనుకుంటా అండి. అండ్ పళ్ళు అయితే ఎంత హైలైట్ ఉందో, లోటస్ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ యాజ్ యూజువల్గా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. దీనిలో కూడా ఒక్కసారి చెక్ చేద్దాము మిస్టేక్ ఉందా లేదా ఏంటనేది కూడా క్లియర్గా. అండ్ బోర్డర్ కాన్సెప్ట్ అల్టిమేట్ ఉందండి. బోర్డర్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. బట్ మిస్టేక్ అయితే ఎక్కడ కనిపించలేదు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేసేయండి. 1999 పడుతుంది శారీ కాస్ట్, ఓకేనా.